హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, మరి టీచర్ పోస్ట్ సంబంధించి నిన్న పాఠశాల విద్యాశాఖ కార్యాలయంలో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆధ్వర్యంలో మరి టీచర్ నియామకాలు పదోన్నతుల విషయంలో కూడా ప్రాసెస్ ఎలా ఉంది అనే అంశంపై నిన్న సమీక్ష జరిగింది. ఒకసారి అందుకు సంబంధించి నేను చూస్తే మరి టీచర్ల నియామకాలు పదోన్నతుల్లో రిజర్వేషన్ పాటించాలి, S C S T commission chairman Venkataiah ఆదేశం. విద్యాశాఖ అధికారులతో సమీక్ష. రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామకాలు పదోన్నతుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ తప్పనిసరిగా పాటించాలని S C S T commission chairman Bakki Venkataiah అధికారులు ఆదేశించారు. బుధవారం హైదరాబాద్లో పాఠశాల విద్యాశాఖలో ఎస్సీ ఎస్టీ అమలవుతున్న రూల్ ఆఫ్ రిజర్వేషన్, రోస్టర్ పాయింట్లు, బ్యాక్లాగ్ ఖాళీలు, పాఠశాలలో విద్యార్థుల నమోదు, బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళతో పాటు మోడల్ స్కూల్, కేజీబీవీలో మరి విద్యార్థుల నమోదుపై సమీక్ష నిర్వహించారు. డీఓలతో జూమ్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాల విద్యాశాఖలో ఉపాధ్యాయుల నియామకాలు, పదోన్నతుల్లో ఎస్సీ ఎస్టీలకు రూల్ ఆఫ్ రిజర్వేషన్, రోస్టర్ పాయింట్లు అమలు చేయాలని ఆదేశించారు. బడిబాట కార్యక్రమంలో పాఠశాల విద్యార్థుల నమోదు, ఇతరత్ర అంశాలు, మరి యూనిఫామ్ సంబంధించి ఇతరత్ర అంశాలు కూడా ఇక్కడ మాట్లాడినట్టు ఇవ్వడం జరిగింది. మరి మొన్న డిఎస్సిలో కూడా, అంతకుముందు జరిగిన డిఎస్సిలో కూడా కొన్ని రోస్టర్ సంబంధించి కావచ్చు, నియామకాలకు సంబంధించి మరి ఓపెన్ కోటా కావచ్చు, మరి రిజర్వేషన్ల భర్తీ చేసే అంశంలో మరి డిస్క్రిప్షన్ ఆఫ్ ఫీల్డ్ సెలక్షన్ సంబంధించి కొన్ని వివాదాలు తలెత్తున్న నేపథ్యంలో మరి రాబోయే డీఎస్కైనా పకడ్బందీగా నిర్వహించాలని మనం మరి దీనికి సంబంధించిన అభిప్రాయం కూడా ఇందులో ఖచ్చితంగా వ్యక్తమవుతుంది. ఇక మరి ప్రభుత్వ పాఠశాల విద్యా ప్రమాణాలు పెంచాలి, S C S T commission chairman Venkataiah ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి అలాగే మరి కమిషనర్ గారు మాట్లాడుతూ, విద్యాశాఖ గారు మాట్లాడుతూ పాఠశాల విద్యాశాఖలో అమలవుతున్న అమలవుతున్న రూల్ ఆఫ్ రిజర్వేషన్, రోస్టర్ పాయింట్లు, బ్యాక్లాగ్ ఖాళీలు, పాఠశాల విద్యార్థుల నమోదు గురించి డైరెక్టరేట్ అధికారుల ద్వారా తెలుసుకున్నారు. పెద్ద ఎత్తున ఉపాధి నియామకాలు, పదోన్నతులు, ఎస్సీ ఎస్టీ అమలు చేసిన రిజర్వేషన్ వివరాలను, బడిబాట జరిగిన తీరును పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ మరి వెంకటయ్య వివరించినట్టు ఈ సమావేశంలో ఇతర ఉన్నతాధికారులు మరి అదనపు డైరెక్టర్ లింగయ్యతో పాటు పలు అధికారులు పాల్గొన్నట్టు ఇవ్వడం జరిగింది. అంటే గత సంవత్సరం చేపట్టిన నియామకాలు కావచ్చు, పదోన్నతుల్లో ఎస్సీ ఎస్టీ అమలవుతున్న రిజర్వేషన్ సంబంధించి మరి విద్యాశాఖ అధికారులు అయితే మరి తాము ప్రజెంటేషన్ ఇచ్చినట్టు ఇక్కడ అంటే తమ యొక్క అభిప్రాయం చెప్పినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మరి నిన్న ప్రభుత్వం ఉద్యోగాలకు సంబంధించి క్యాడర్స్కి సంబంధించి ఏర్పడేసిన కమిటీకి సంబంధించి ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ సంవత్సరం మే ముప్పై తేదీ నాటికి రాష్ట్రంలో మొత్తం మూడు లక్షల యాభై ఆరు వేల నూట ముప్పై ఐదు మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉన్నట్టు ప్రభుత్వం చెబుతుంది. ఇంకా ఒక లక్ష ముప్పై ఐదు వేల నూట అరవై తొమ్మిది పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. అయితే ఇప్పటికే మంజూరైన పోస్టులే సరిపోవడం లేదని కొత్త పోస్టులు మంజూరు చేయాలని మరి వివిధ ప్రభుత్వ సంఘాలు అయితే అడుగుతున్నట్టు ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం రాష్ట్రం మొత్తం ఉద్యోగాల వివరాలు సేకరించాలని నిర్ణయించారు. మరి గత ప్రభుత్వంలో ఆల్రెడీ మార్నింగ్ చెప్పుకున్నాం. మరి ఏదైనా వాళ్ళు అఫీషియల్గా అసెంబ్లీ అనౌన్స్ చేసిన, జాబ్ క్యాలెండర్ ఇచ్చిన, ఉద్యోగాల సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చిన మరి ఓవరాల్గా మొత్తం స్ట్రెంత్ ఎంత ఉంది, ఎంతమంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది రిటైర్ అవుతున్నారు అంశాలు కూడా తెలుసుకొని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. మరి ఇప్పుడు ప్రభుత్వం మరి కామన్గా తీసుకుంటుందా లేదంటే జాబ్ క్యాలెండర్ కూడా ఇందులో ఉపయోగించుకుంటుందని ఖచ్చితంగా మనకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. అంటే జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తామని మరి అంటే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో రీషెడ్యూల్ అంటే ఆల్రెడీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం already one almost one year అయిపోతాం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండర్ పక్క ఉన్నట్టే కాబట్టి కొత్త జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అని లేదు, కొత్త జాబ్ క్యాలెండర్ రావాలి. ఎందుకంటే మనం ఒక జాబ్ క్యాలెండర్ వాళ్ళు సంవత్సరానికే ఇచ్చారు. సో సంవత్సరం ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా కొత్త జాబ్ క్యాలెండర్ అనొచ్చు, దాన్ని రీషెడ్యూల్ అనేది వీల్లేదు. అంటే రీషెడ్యూల్ అంటే మనం ఒక వాయిదా పడితే దాన్ని రీషెడ్యూల్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ పోస్టులు ఉన్నాయి కాబట్టి మరి అదనంగా ఏమైనా నోటిఫికేషన్ చేరుస్తారా లేదంటే అందులో కొన్ని తొలగిస్తారా అని కూడా చూడాలి కాబట్టి ఖచ్చితంగా కొత్త జాబ్ క్యాలెండర్ వచ్చి మనం రీషెడ్యూల్ అన్నప్పటికీ అధికారికంగా అయితే మనం కొత్త జాబ్ క్యాలెండర్ అని పిలవచ్చు. ఎందుకంటే మరి ప్రభుత్వం ఉద్యోగాల లెక్కలన్నీ తీసిన తర్వాత మరి ఎంత ప్రభుత్వ వివిధ శాఖలు ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎంత పని చేస్తున్నారు, ఆల్రెడీ అన్ని విభాగాలు ఉంటాయి. కానీ ప్రభుత్వం అధికారికంగా మరొకసారి సమీక్షించి చేపడుతున్నట్టు ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇక్కడ మరి జాబ్స్ సంబంధించి నోటిఫికేషన్ కోసమే అంటే ఇక్కడ లేదు, నోటిఫికేషన్ కోసమే కాదు, మన నోటిఫికేషన్ ఇవ్వడానికైనా ఇవ్వకపోవడానికైనా సంబంధం లేకుండా ఓవరాల్గా మన ఉద్యోగాలకు సంబ సంబంధించి తెలుసుకోవడానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల పరిధిలో ఉన్న ఉద్యోగాలపై సమగ్రంగా సమీక్ష నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. మాజీ సీఎస్ శాంతకుమారి ఆధ్వర్యాన రిటైర్ ఐఏఎస్ అధికారి శివశంకర్, సీనియర్ ఐఏఎస్ అధికారి సందీప్ కుమార్ సుల్తానే రఘువందనరావు కమిటీ ఆర్థిక శాఖ జీవో నెంబర్ త్రిబుల్ వన్ జారీ చేసింది. ఈ జీవోలో పేర్కొన్న ప్రకారం ప్రభుత్వ శాఖల్లో మారుతున్న పనితీరు అంటే ఉద్యోగాల విధులు, ప్రాధాన్యత, వస్తున్న మార్పులు కమిటీ సమీక్షిస్తుంది. ఉద్యోగాల కేడర్ స్ట్రెంత్, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీలు, ఉద్యోగాల కొనసాగింపు కారణాలు, కొత్త నియామకాలు తదితర అంశాలపై ప్రస్తుత ప్రాధాన్యతలు, అవసరాలు, అనివార్యతలపై అధ్యయనం చేస్తుంది. తాత్కాలిక ప్రాతిపదికన నియమించి అన్ని రకాల సిబ్బంది కూడా అరవై రోజులకు ప్రభుత్వ నివేదిక ఇవ్వాలని జరిగింది. ఇక ఈ న్యూస్ రావడంతో మొన్నటిదాకా మార్చ్, ఏప్రిల్, మే, జూన్, జూలైలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పిన వారు ఇప్పుడు దీంతో మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఒక దీనిపై సమీక్షలు చేసి మళ్ళీ ఖచ్చితంగా రెండు నెలల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది రకరకాల అంటే ఇది మరి జీవో రాకముందుకైతే ఆల్రెడీ చాలామంది చెప్పారు మరి జూన్ జూలైలో వస్తుందని. మరి ఇప్పుడు మాత్రం వాళ్ళే మళ్ళీ ఇలా చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా అప్డేట్ వస్తే దాన్ని విశ్లేషించి చెప్తారు తప్ప మరి అందులో కొత్త అయితే ఏం లేదు. ఖచ్చితంగా మరి ప్రభుత్వం అయితే మనకైతే కావాల్సింది ఇప్పుడు టెట్ సంబంధించి టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ మరి ప్రభుత్వం ఉన్న ఖాళీలకు ఇస్తుందా లేదంటే ఓవరాల్గా మరి జాబ్ క్యాలెండర్ కూడా మరొక రెండు నెలల తర్వాతనే వాయిదా వేసి మరి కొత్త ఉద్యోగాల సమీక్షలు ఇవన్నీ అప్డేట్ వచ్చిన తర్వాతనే మళ్ళీ జాబ్ క్యాలెండర్ అంటే ఖచ్చితంగా ఇది ఒక అరవై రోజులు అన్నారు కాబట్టి ఆల్రెడీ మరి ఇప్పుడు ఆల్రెడీ మనకు జూలై పది కాబట్టి ఆగస్టు, సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ పది అంటే సెప్టెంబర్ పది లోపు ఈ ఉద్యోగ మొత్తం ఓవరాల్గా ఇచ్చిన తర్వాత కమిటీ రిపోర్ట్ ఇస్తే మనకు అక్టోబర్ తర్వాతనే మరి జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉన్నట్టు. అంటే దీని ద్వారా అంటే ఒకవేళ జాబ్ క్యాలెండర్ ఇందులో బేస్ చేసుకున్న మాత్రం అక్టోబర్ తర్వాత అంటే మనం ఆల్రెడీ మనం మార్నింగ్ చెప్పుకున్నాం. అందుకే మరి ఒకవేళ జాబ్ క్యాలెండర్ పక్కన జాబ్స్ ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా మళ్ళీ జాబ్ క్యాలెండర్ వాళ్ళు రెండు మూడు నెలలకు గ్యాప్ కౌంట్ ఇస్తారు కాబట్టి అందుకే మనం మార్నింగ్ కూడా చెప్పుకున్నాం డిఎస్సీ అనేది జాబ్ క్యాలెండర్ పొందుపరుస్తుంది ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి వెళ్తుందని. అంతేగాని మనం ఎలాంటి తడబాటు లేకుండా అంటే మనం ఉన్న వాస్తవాన్ని ముందే ఆ విశ్లేషించి మనం ఆల్రెడీ నిన్న అందుకే చెప్పుకున్నాం. అందుకే ఒకవేళ ఇవి సంబంధం లేకుండా టెట్ వచ్చిన తర్వాత డిఎస్సి ఇవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ప్రభుత్వం మరి వచ్చే నెలలో సంబంధించి మనకు ఇవి ప్రమోషన్లు ఏం సంబంధం లేకుండా మన టెట్ సంబంధించి వెంటనే ఇవ్వాలనుకుంటే మాత్రం ఇచ్చే అవకాశం లేదంటే మాత్రం ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి వెళ్ళే వెళ్ళే ఉద్దేశం ఉందని మనం ఆల్రెడీ మార్నింగ్ చెప్పుకున్నాం. మరి ఆల్రెడీ మనం ఈ సం ఈ నెలలో టెట్ రిజల్ట్ వస్తుంది కాబట్టి మన త్వరలోనే మరొకసారి విదేశాఖ దృష్టి తీసుకెళ్ళి మరి ప్రస్తుతం ఉన్న మొత్తం ప్రమోషన్ ద్వారా ఎప్పుడు ఖాళీ కావచ్చు, మనకు క్లియర్ వేకెన్సీ కావచ్చు, అన్నీ కూడా రాబోయే డిఎస్సీలో చూపెట్టాలని, వీళ్ళని తొందరగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని అయితే మనం మనం కూడా మరొకసారి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇది ఇప్పుడు next latest update. Thank you.